హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడైతే ఇంకా పిల్లలకైతే ఇంకా అంత వంట రెడీ అయితే లంచ్ బాక్స్ అయితే రెడీ చేస్తున్నాను. వాళ్ళ కోసం అయితే నేను తోటకూర చూడండి, తోటకూర ఫ్రై చేసిన. టమాటా చారుకైతే టమాటాలు ఉడుకుతున్నాయి. ఇక్కడ వేడి వేడిగా అన్నం అయితే వండేసాను. కొత్త వంట అయితే చేసేస్తున్నాను. పిల్లలైతే స్నానం చేసింది, యాపీకి జడలేయాలి, వాళ్ళకి స్నానం చేస్తుండ్రు. ఇంకా దెబ్బ దెబ్బ పని చేసి వీళ్ళని అయితే తోలాలి. ఇంకా పిల్లలైతే పోతున్నారు స్కూల్కి, రెడీ అయితే అయ్యిండ్రు.
మా లక్కీకి
వేసుకోండి, దెబ్బ దెబ్బ వేసుకోండి.
రేపు
పెన్నులు గిట్లా బాయ్ నాన్న. వీళ్ళైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయిండ్రు. అబ్బా వీళ్ళ పంపిస్తే పెద్ద తలనొప్పి అయితే పోయిందనమాట. ఇంట్లో లొల్లి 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 పొద్దుగాల లేచినప్పటి నుంచి వీళ్ళైతే పోయిండ్రు. ఇంకా చూడు ఎక్కడ పని అక్కడనే ఉంది, ఇక్కడ బెడ్షీట్లు అక్కడనే వేసిండ్రు. మొత్తం చెత్త చెత్త, అసలు ఇల్లు అన్నారు ఇది, అట్లా చేసి పెట్టిండ్రు. ఇప్పుడు మన డ్యూటీ మొత్తం క్లీన్ చేసేయడమే అనమాట. దెబ్బ దెబ్బ పని చేసేసుకుందాం ఇంకా.
హలో అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడే అయితే మా ఆయన అయితే వచ్చినట్లున్నాడు, సౌండ్ అయితే అవుతుంది. ఒకసారి అయితే బయటికి వెళ్ళి అయితే చూసేద్దాం. ఇప్పుడే వచ్చేసిండు. ఇప్పుడే వచ్చాడు కదా మా ఆయనకైతే అల్లం వెల్లిపాయ అయితే తీసుకొచ్చాడండి. ఫుల్ మస్తు రేట్ అయితే ఉంది, ఇంత రేట్ అయితే లేకుండే కానీ ఎంత అసలు 250 అంట కేజీ అల్లం వెల్లిపాయ అయితే తీసుకొచ్చాడు. దీన్ని ఏమాత్రం మనం పాడవనివ్వకుండా తొందరగా దీన్ని అయితే మనం పేస్ట్ చేసుకొని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే 1 మంత్ వరకు మనకైతే ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా మా ఆయన అయితే ఎండలో పడి వచ్చిండు కదా, చల్ల నీళ్ళు ఫ్రిడ్జ్లో నీళ్ళు అయితే ఇచ్చేసాను, తాగిండు. ఇంకా తను ఫ్రెష్ అప్ అయ్యేలోపు నేను తినడానికైతే అన్నీ రెడీగా చేసి పెట్టేస్తాను. ఇప్పుడైతే మా ఆయన వచ్చింది, మేమైతే తింటున్నాం ఫ్రెండ్స్. మీరందరూ కూడా తిన్నారా? మీరు కూడా తింటే మీరు కూడా ఏం తిన్నారో ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. ఈరోజు బ్లాగ్ అయితే ఇదేనండి. వీడియో నచ్చితే కనుక please like, share and subscribe to my channel. మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు అందరికీ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్.